అదేవిధంగా గురు అతిచార గోచార ఫలితాలుగా చూసుకుంటే వృషభ రాశి వారికి ఎలా ఉందంటే, గురు గమన ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది, గురు కర్కాటక రాశి ప్రవేశం ఉచ్చస్థితి. వృషభం వారికి కర్కాటక రాశి మూడవ ఇల్లు సహోదర స్థానం అని కూడా చెప్పడం జరుగుతుంది. ధైర్యం, మాట, ఆలోచన, ప్రయత్నం, శ్రమ అన్ని కూడా కలిసి వస్తుంది. సోదరుల ద్వారా మంచి ఫలితాలు, సోదర సోదరీమణుల ద్వారా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాస్త భయం తగ్గుతుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. మీరు మాట్లాడే ప్రతి మాటకు విలువ పెరుగుతుంది సమాజంలో. సోదరులతో ఉన్న విభేదాలు ఏమన్నా తొలగిపోతాయి. ఆస్తి తగాదాలు ఏమన్నా ఉంటే వృషభ రాశి వారికి అవన్నీ తొలగిపోతాయి. సామాజిక వర్గంలో ఉన్నత స్థాయి వాళ్ళ యొక్క పరిచయాలు పెరుగుతాయి. విద్యాపరంగా మంచి సమయం అని చెప్పచ్చు. మంచి గురు భగవానుని యొక్క దృష్టి కారణంగా మంచి మీరు కోరుకున్న చోట యూనివర్సిటీలో చదువులు రావడం, లేదా చదువుకున్న వారికి క్యాంపస్ సెలక్షన్ లాంటిది వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. మిత్రుల ద్వారా కూడా సహకారం పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. సో ఎంత స్పీడ్గా వస్తుందో ఫలితం అంత త్వరగా కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉన్నప్పుడు దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలంటారు చూసారా. మంచి మంచి ప్రయత్నాలు చేయండి, సాధించండి. మాటలో కాస్త అదుపు ఉండాలి, కఠినత్వం ఉండకూడదు. ఆత్మవిశ్వాసం పెరిగినట్టే పెరిగి తగ్గుతూ ఉంటుంది, దాన్ని మీరు చూసుకుంటూ ఉండండి. రెండు వేల ఇరవై ఆరు మే నుండి గురు గమన స్థిరత్వం పొందుతాం కాబట్టి అప్పటి నుంచి మీరు నిలకడగా ఉంటారు. గురు భగవానుడు తొమ్మిదవ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి పుణ్యకార్యాలు, తీర్థయాత్రలు, గురుభక్తి అలాంటివి దీక్షలు తీసుకోవడాలు అన్ని జరుగుతుంది. మీరు చేయవలసినటువంటి పరిహారం గురు భగవానునికి పసుపు పుష్పంతో పూజించడం, పసుపు వస్త్రం ధరించడం, నువ్వుల నూనెతో దీపం వెలిగించడము, దత్తాత్రేయ స్వామి వారిని పఠించడం చాలా మంచిదని కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద వృషభ రాశి వారికి ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది గురు అతిచార ప్రయోగంలో.